హలో పిల్లలు, గత వీడియోలో మీరు సత్యపట్టిక, వైకల్పికము మరియు సముచ్చయములను గురించి నేర్చుకున్నారు కదా. ఈ వీడియోలో మనము అనుషంగికము లేదా ఇంప్లికేషన్ గురించి చూద్దాము. వైకల్పికానికి సంయోజకము ఆర్, సముచ్చయానికి సంయోజకము అండ్ అని నేర్చుకున్నారు కదా. అలాగే అనుషంగికమునకు సంయోజకము ఇంప్లైస్ అనగా ఓన్లీ if. దీనికి అర్థం అయినప్పుడు అని. ఇంప్లికేషన్ను సత్యపట్టిక ద్వారా నిర్వచిస్తాము. పి క్యూలు రెండు ప్రవచనాలుగా తీసుకుంటే వాటిని ఇంప్లైస్తో అనుసంధానం చేయగా వచ్చే అటువంటి సంయుక్త ప్రవచనము పి ఇంప్లైస్ క్యూను నియత ప్రవచనం అంటాం. దీనినే పి అయినప్పుడు క్యూ లేదా పి నుండి క్యూ వస్తుంది అని చదువుతాం. సత్యపట్టికను పరిశీలించినట్లయితే పి క్యూలు రెండు సత్యమైనప్పుడు నియత ప్రవచనం పి ఇంప్లైస్ క్యూ సత్యమవుతుంది. అలాగే పి సత్యము మరియు క్యూ అసత్యము అయితే పి ఇంప్లైస్ క్యూ అసత్యమైంది. అదేవిధంగా పి అసత్యము మరియు క్యూ సత్యము అయినప్పుడు పి ఇంప్లైస్ క్యూ సత్యమవుతుంది. చివరిగా పి క్యూలు రెండు అసత్యమైనప్పుడు కూడా నియత ప్రవచనం అనగా పి ఇంప్లైస్ క్యూ సత్యమవుతుంది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? పి ఇంప్లైస్ క్యూ అనేది ఒక సందర్భంలో తప్ప అన్ని వేళలా సత్యం అవుతుంది కదా. పి సత్యము మరియు క్యూ అసత్యము అయిన సందర్భంలో పి ఇంప్లైస్ క్యూ అసత్యము లేదా ఫాల్స్ అవుతుంది. ఈ ఒక్క సందర్భంలో తప్ప పి ఇంప్లైస్ క్యూ ఎల్లప్పుడూ సత్యమవుతుంది. దీనినే ఇంకో విధంగా చెప్పాలంటే ఒక సత్య ప్రవచనం అసత్య ప్రవచనంను ఇవ్వలేదు. ఇప్పుడు కొన్ని ఉదాహరణలను చూద్దాం. 3 × 6 = 20 అయినా 2 + 7 = 9 నియత ప్రవచనం యొక్క సత్య విలువను రాయండి. ఈ ప్రశ్నలో మనకు రెండు ప్రవచనాలు ఇవ్వబడినవి. వాటిని P అంటే 3 × 6 = 20 మరియు Q అంటే 2 + 7 = 9 అనుకుందాం. అయితే ప్రవచనం P అనగా 3 × 6 = 20 ఇది ఫాల్స్ అవుతుంది, ఎందుకంటే 3 × 6 = 18 కాబట్టి. అదేవిధంగా ప్రవచనం Q అనగా 2 + 7 = 9 ఇది ట్రూ అవుతుంది, ఎందుకంటే 2 + 7 = 9 కాబట్టి.
ఈ రెండు ప్రవచనాల నియత ప్రవచనం అనగా P implies Q యొక్క సత్య విలువ ఏమవుతుంది? P false, Q true. అప్పుడు P implies Q ఏమవుతుంది? ట్రూ అవుతుంది కదా. అంటే ఇచ్చిన రెండు ప్రవచనాల నియత ప్రవచనం యొక్క సత్య విలువ ట్రూ అన్నమాట. అంటే P implies Q true. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న ప్రజల సమితి A మరియు హైదరాబాద్లో నివసిస్తున్న ప్రజల సమితి H అయినట్లయితే H అనేది Aకు ఖచ్చితంగా ఉపసమితి అనగా సబ్సెట్ అవుతుంది కదా. అంటే H subset of A. అంటే X అనే వ్యక్తి హైదరాబాద్లో నివసిస్తున్నట్లయితే అతను ఆంధ్రప్రదేశ్లోని వ్యక్తి కూడా అవుతాడు కదా. అంటే X belongs to H అయితే X belongs to A. ఇది ఒక సత్య ప్రవచనం. ఒకవేళ X అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్లయితే అతను హైదరాబాద్లో ఉన్నట్టు మనం చెప్పలేం కదా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ లాంటి ఎన్నో జిల్లాలున్నాయి. కాబట్టి X అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ చెందినవాడు అంటే హైదరాబాద్లోనే కాకుండా ఇంకా వేరే ఏ ప్రాంతానికి చెందినవాడైనా కావచ్చు. అంటే X belongs to A అయినప్పుడు X belongs to H అని ఖచ్చితంగా చెప్పలేము. అతను మరొక జిల్లాలోని వ్యక్తి అయినా కావచ్చు. అనుషంగికము లేదా ఇంప్లికేషన్ గురించి నేర్చుకున్నారు కదా.
ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.